మీ మీ అందరికీ తెలీదు, నేను ఎనిమిది సంవత్సరాల నుంచి మనకి అమ్మ సేవా సదనానికి స్థలం కావాలి, ఆశ్రమం కట్టడానికి అని చెప్పి మరి అడగటం జరుగుతుంది. అప్పటి నుంచి అడుగుతుంటే అప్పటి నుంచి మన దగ్గర ఉన్న ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి కూడా చాలామంది మన దగ్గర నుంచి కాలం చేసి వెళ్ళిపోయారు, పైలోకానికి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకి స్థలం ఎవరో ఇవ్వలేదు. అయితే ఒక మూడు సంవత్సరాల క్రితం కరోనా కంటే ముందు మన ఎంఆర్ఓ గారు ఉండేవారు. వారు ఒక చోట స్థలం చూపించారు ఇస్తామని చెప్పి. అయితే అక్కడ వేసుకోండి మీరు, నేను ఇస్తానని చెప్పి అక్కడ మొక్కలు ఉంటే కూడా ఆ మొక్కలు తీసేయించి అక్కడ ఇచ్చారు. ఇస్తే అది బాగు చేయించాను నేను. ఒక ఇరవై ముప్పై వేలు పెట్టి బాగు చేయించడం అయింది. మనకి ట్రాక్టర్ పెట్టించి వాసవి క్లబ్ వారు కూడా మనకి అక్కడ బాగు చేయించి ఇచ్చారు. బోర్డులు కూడా పెట్టించాను అక్కడ. అయితే అక్కడ అది ఎవరిదోనట మనకు తెలీదు. మనకేంటంటే ఇచ్చారు, ఆఫీస్ నుంచి ఇచ్చారు, మనకి ఇచ్చారు కనుక దాంట్లో వేసుకుందామని చెప్పి అనుకున్నాము. అయితే మనకి రిటర్న్గా ఇవ్వలేదు కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే తీరా వేసిన తర్వాత నష్టపోతాము, అది రేపు ఆ స్థలం వాళ్ళు వచ్చేసి మనకు అక్కడ అది మాది, ఆ స్థలంలో ఎందుకు వేసారని చెప్పి అడుగుతారని చెప్పి భయం వేసి నేను ఆ స్థలంలో వేయటం జరిగి వేయలేదన్నమాట. అది మీ అందరికీ అప్పుడు చెప్పాను నేను, ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా మన వాళ్ళకి కూడా ఆ విషయం చెప్పాను, అందరికీ తెలుసు ఆ విషయం చెప్పాను. అయితే దాని గురించి ఇక మరుగున పడిపోయింది. ఎందుకంటే అది వాళ్ళు వేసుకోవద్దన్నారు, ఆ స్థలం మాదని చెప్పి. ఆ స్థలం ఎవరిదైతే ఉందో వాళ్ళు మా స్థలంలో మీరు ఎలా వేస్తారు, అది గవర్నమెంట్ భూమి కాదని చెప్పి అన్నారు. ఇక నేను దాని గురించి పట్టించుకోలేదు. తర్వాత ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగాను, అప్పుడున్న ఎమ్మెల్యే గారి చుట్టూ. దాని మీద కలెక్టర్ గారు సంతకం పెట్టించేవండి. కలెక్టర్ గారు సంతకం పెట్టిస్తే నేను దాంట్లో డోనర్స్ని అడిగి షెడ్ చేయించుతానని చెప్పి అనటం జరిగింది. కానీ అప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు, ఇవ్వలేదు. కానీ మన కష్టాలు మాత్రం తీరలేదు. ఎవరు కూడా ఎంతోమంది నేను అడుగుతున్నాను, మనకెవరు కూడా ఈ అద్దె భవనంలోనే ఇరవై వేలు అద్దె కట్టుకుంటూ మనం తిరిగి తిరిగి ఎంత తిరుగుతున్నానంటే ఆ స్థలం కోసం. మనకి స్థలం లేక ఒక షెడ్ అన్నా వేసుకుంటే మనకి మీ అందరూ సుఖపడతారు, నా తర్వాత కూడా శాశ్వతంగా ఉంటుంది. మీరు శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు. ఎప్పుడు వచ్చేవాళ్ళు వస్తుంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తుంటారు, పైకి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతుంటారు, పెద్దవాళ్ళు అయిన కొద్దిగా. నేను శాశ్వతం కాదు, నా తర్వాత ఇంకొకళ్ళు నడిపిస్తారు ఈ ఆశ్రమాన్ని. ఆశ్రమం అయితే ఉంటుంది, కానీ ఆశ్రమంలో ఎవరూ శాశ్వతంగా ఉండం, వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు. అట్లా ఒక శాశ్వతమైన ఒక ఆశ్రమాన్ని నిర్మించాలనేది నా ఉద్దేశం అన్నమాట, అందరికీ పనికొచ్చేలాగా. అయితే స్థలం అనేది లేదు కనుక ఇబ్బంది అవుతుంది ఇక్కడ అని చెప్పి ప్రభుత్వాలు మారినా ఆఫీసర్లు వచ్చినా నేను ప్రతి ఒక్కళ్ళని కూడా స్థలం ఇవ్వండి, ఆశ్రమం ఒకటి కట్టించాలి వృద్ధులకి, నేను అద్దె కట్టలేకపోతున్నానని చెప్పి ప్రతి ఒక్కళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుగుతున్నాను. కానీ ఇంతవరకు మనకు స్థలం ఇచ్చిన అది ఎవరో లేరు. ఇంతవరకు ఇస్తామంటున్నారు, తిప్పుతున్నారు, కానీ ఇప్పుడు వరకు ఇవ్వట్లేదు. అయితే ఇక్కడున్న వాళ్ళలో మనకి మొన్న ఎమ్మెల్యే గారు కూడా మన దగ్గరికి వచ్చారు, జారే ఆదినారాయణ గారు. వారు స్పందించారు బాగా. అయ్యో మీరు అందరూ వృద్ధులు ఇంతమంది ఉన్నారు, మీకు నిజంగా స్థలం ఇవ్వాలి, నేను ఇస్తానమ్మా, మీకు స్థలం ఇచ్చి మీకు కట్టించే ఏర్పాటు కూడా చేస్తానని చెప్పి వారు మాట ఇవ్వటం జరిగింది. తర్వాత నేను వెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గర ఈరోజు ఒక అప్లికేషన్ కూడా పెట్టాను. మాకు ఇంతమంది వృద్ధులు ఉన్నారు, నేను అద్దె కట్టలేకపోతున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి నేను స్థలం కోసం తిరుగుతున్నాను, నాకు స్థలం ఇప్పించండి అని చెప్పి అడగటం జరిగింది. జరిగితే ఎంఆర్ఓ గారు కూడా స్పందించారు, తహసీల్దార్ గారు నేను చూస్తానని చెప్పి చెప్పారు. దాంతో నాకు కొంచెం ధైర్యం వచ్చింది, ఇస్తారనే ఆశ, నిజంగా ధైర్యం కూడా వచ్చింది. ఇస్తే సంతోషం, లేకపోతే ఈ అద్దె భవనంలో అయితే నేను నడిపించలేను. ఇంకా ఇక ముందు ముందు కూడా అద్దె భవనాల్లో ఆశ్రమాలు నడిపించడం అంటే చాలా కష్టం అన్నమాట, చాలా కష్టం అద్దె భవనాల్లో నడిపించడం. ఎందుకంటే ఇరవై వేలు అద్దె కట్టడం అంటే మాటలు కాదు. ఆ ఇరవై వేలు ఉంటే మీకు ఒక నెల, మరి అంత ఖర్చు పెట్టుకుంటూ నేను ఈ అద్దె కట్టడం అంటే చాలా కష్టం కదా. మీకు ఇంకొక అవసరం తీరుద్ది కదా, అద్దె అద్దె కట్టడం అంటే చాలా కష్టం. అయితే అది ఆ స్థలం మేము ఇచ్చాం కదా, ఇందాకనే ఒక ఆయన అడుగుతున్నారు నన్ను, మేము ఆ స్థలం ఇచ్చాం కదా, మీరు అక్కడ కట్టుకోకుండా మళ్ళీ మమ్మల్ని స్థలం ఎలా అడగటానికి వచ్చారు ఆఫీస్కి, మీరు ఎలా అప్లికేషన్ పెట్టారని చెప్పి నన్ను క్వశ్చన్ చేశారు. ఆ స్థలం ఇచ్చి ఉంటే మళ్ళీ నేను ఎందుకు వెళ్తాను ఆఫీస్కి, ఆ స్థలం మనకి రిటర్న్గా ఇవ్వలేదు కదా, ఎవరి స్థలమో అది నాకు తెలీదు, అది ఎందుకు ఇచ్చారో నాకు ఇచ్చారు ఇచ్చారని చెప్పి ఆ రోజు నేను చాలా సంతోషించాను. అక్కడ ఒక ఈ షెడ్లైనా వేయించవచ్చు, ఆ షెడ్లోనైనా వీళ్ళని వృద్ధులందరినీ తీసుకెళ్ళి పెట్టవచ్చు, సొంతానికి ఒక ఆశ్రమం అనేది ఏర్పడిందని చెప్పి నేను ఆ రోజు ఆనందించాను. కానీ ఎవరి స్థలమో వాళ్ళు మనకిస్తే దాంట్లో నేను క షెడ్లు వేసిన తర్వాత వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ ఎందుకు కట్టారు, లేచి వెళ్ళిపోండి అంటే నాకు ఇబ్బంది కదా, నేను దాంట్లో ఎలా వేస్తాను, వేయలేను కదా. కానీ ఆఫీస్ నుంచి ఆఫీసు మనుషులు మీరు ఎందుకు వేసుకోలేదు అక్కడ, మేము స్థలం ఇచ్చాక ఈరోజు ఎందుకు మీరు మళ్ళీ స్థలం అడుగుతున్నారని చెప్పి నన్ను చాలా సీరియస్గా అడిగారు. నాకు చాలా బాధగా ఉన్నది ఆ విషయంలో. మరి ఈ పరిస్థితుల్లో నాకు స్థలం ఇస్తారా ఇవ్వరా, అసలు ఏం చేయాలి నేను, నాకేం దిక్కుదోచని పరిస్థితుల్లో ఉన్నది. ఇది నేను స్థలం అడగటం తప్ప, ఈ మరి మీరందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారా? అసలు నేను అడగటం తప్ప, స్థలం అడగటం తప్ప, వృద్ధుల కోసం నేను చేసేది తప్ప, ఈ ఆశ్రమాన్ని నడిపించడం తప్ప మీరందరూ నాకు న్యాయం చేస్తారని చెప్పి, మీరందరూ నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్గా నిలబడతారని చెప్పి నేను ఆశిస్తూ, మరి ఈ ఆశ్రమం మరి మీరందరూ లైక్ చేయగలరని చెప్పి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరని చెప్పి నేను కోరుతున్నాను అన్నమాట. సెలవు. చూసిన వాళ్ళందరూ కూడా అందరూ షేర్ చేసుకుంటూ షేర్ చేసుకుంటూ పై అధికారుల వరకు వెళ్ళేలాగా షేర్ చేయగలరని, మరి కామెంట్ చేయగలరని, ఇది అందరి దృష్టికి వెళ్ళేలాగా షేర్ చేస్తారని చెప్పి మరి నేను కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ. Thank you అండి. Thank you very much.
కూర్చో మామూలుగా తిను.
ఇదిగో ఆ ఫోన్ అక్కడ మోగేస్తా.
మీ ఇద్దరం పడుతున్నామా?
పడద్దా?
మంది చూసి.